ఈ నేలలో పత్తి వరి తప్ప వేరే పండియడానికి అనుకూలం కాదు, ఎందుకంటే చౌడు నేలలో పండదు. అయినా సరే రైతు పట్టుదలతో చేసిండు, దానికి తోడు కంపెనీ సీడ్ కూడా ఆయనకు సపోర్ట్ చేసింది.
ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ డ్యామేజ్ కాయ అనేది లేదు. చూడండి, చూడండి, ఎక్కడ కూడా కింద వరకు కూడా, కింద నుంచి పై వరకు చూసుకున్నా కూడా డ్యామేజ్ అనేది లేదు.
లేదు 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 సార్, లేదు లేదు సార్, ఎక్కడ లేదు లేదు సార్ డ్యామేజ్ కాయలు లేదు, కథ లేదు,
డ్యామేజ్ లేదు. స్టెప్ వైజ్ క్రాప్ వచ్చింది. అంటే పొలం గట్టిది కాకుండా కూడా స్టెప్ వైజ్ క్రాప్ అంటుకున్నది.
చేను తగ్గట్టుగా ఈ పంట అంటే.
సార్ గింజలు ఎంత ఉంటాయి సార్ అన్నాడు. ఎందుకు మనము ఎంత ఉంటాయి నేను చెప్పడం ఎందుకు, నీ ముందనే ఓపెన్ చేద్దామని ఓపెన్ చేద్దాం, నీ దగ్గర ఎంత వచ్చినాయి అన్నాం. వేరే వెరైటీలు మొత్తం 60-65 వచ్చినాయి సార్ అన్నాడు. ఈ ఆనే అక్కడ చివరి నెలలో చూసినాయి తెంపి చూసినాడు, 75 గింజ వచ్చింది. ఈ నెలలో 75 గింజ వచ్చింది. అదే నల్ల రేగడ్లో అయితే నీకు 90-95 గింజ పక్కా వస్తుంది.
దట్టు అది ఆ కింద గచ్చు అది ఉంది కదా చౌడు, ఆ దాంట్లో కౌంట్ చేసిందే 75 వచ్చింది.
అవునా సార్? చౌడు
మనం ఇంకా ఈ కాయ కౌంట్ చేస్తే మనకి ఇంకా ఈజీగా 90 చిల్లర వస్తుంది.
ఎక్కువ వస్తుంది.
అర్థం కాలే.
ఇప్పుడు మీరు వేరే రకాల కంపెనీ విత్తనం పేరు వద్దు, వేరే రకాలు చూసి వచ్చారు కదా, ఈ రోజు కూడా చూసి వచ్చారు, మొన్న కూడా ఇంతకుముందు అన్నారు కదా, అది కూడా వాటికంటే బెటరా లేకుంటే ఎట్లా ఉంది?
అవునవును సార్, అవునవును
బయట డిస్టర్బెన్స్ ఉంది, ఒక్క 2 మినిట్స్లో కాల్ బ్యాక్ చేస్తా.
బెటర్ లేదు సార్, ఇది చాలా బెటర్ లేదు సార్. ఇది
అంటే ఏ బెటర్ అంటే ఎట్లా?
ఆ రైతుకి పోలీసు కూడా చాలా డిఫరెన్స్ ఉంది.
లాస్ట్ కాపు అయినా కూడా సార్ ఇది ఫస్ట్ స్టేజ్లో వచ్చిన కాయ ఎట్లా ఉండదో అట్లా వస్తుంది ఇది
ఆ చేనుకి ఆ చేనుకి వచ్చేసి ఎట్లా తెలియదు.
అది చివరి కొమ్మ వరకు.
చివరి కొమ్మ వరకు.
లాస్ట్ వరకు ఇక పైన మనం మొక్కలు మళ్ళీ ఇక
మామూలుగా అయితే అంత కాపు వచ్చిన తర్వాత మొగ్గ రావడం అనేది ఫ్లవర్ అనేది తక్కువ.
తక్కువ సార్, తక్కువ.
ఫ్లవర్ తక్కువ, చాలా తక్కువ.
బట్ ఇక్కడ చూడండి, ఫ్లవర్ వస్తూనే ఉంది.
కాపానికి ఫ్లవర్ ఉండకూడదు, చేను ఉండకూడదు మళ్ళీ.
వస్తుంది సార్, వస్తుంది.
అది అందుకోసం ప్యాకెట్ గుర్తు పెట్టినాము, ఆ ప్యాకెట్ మీరు చూపెట్టినా మీకు తెలిసిపోతుంది.
అలాంటిది ఫ్లవర్స్ ఎట్లా ఉండదు, చేను కూడా గ్రోత్ ఎట్లా ఉండదు.
అవులే,
చేనుకి
నారాజన్న ఎట్లుంచుడు ఇది అంటే చేను కూడా మంచిదానా సార్? జిల్లా బుడకల మంచి రైతు.
మామ సార్ మామ
నువ్వేం పండిస్తావు ఈ సౌండ్ నెలల్లో, నీకేమో 5 క్వింటాలు వస్తే గ్యారంటీ రాసి ఇస్తానని అన్నారట. ఆయన కూడా పట్టుదలకు తీసుకొని ఏం చేసినాడు, పండిద్దామని చెప్పేసి ఇప్పుడు 10 క్వింటాలు వస్తే చాలనుకున్నాడు. ఇప్పుడు దగ్గర దగ్గర 20 క్వింటాల మాలు ఉంది చెట్టు మీద.
20 ఎక్కువ అవుతుంది,
తక్కువనే చెప్తున్నాం, 20 ఉన్న దాంట్లో 5 క్వింటాలు రాదన్న దగ్గర 20 క్వింటాలు వస్తున్నది కూడా సంతోషమే కదా.
తక్కువే చెప్తున్నా.
కాయ ఎట్లుంది
చూడండి, ఇంత పైన ఇంత మళ్ళీ స్టెప్ తంతి వచ్చి కూడా కంటిన్యూ కాసుకుంటే పోతుంది, ఎక్కడ కూడా ఆగట్లేదు.
ఎట్లా ఎక్కిందంటే
చూడ, పూత కూడా కాత కూడా కంటిన్యూ ఉంది.
ఎంత ఎకరా ఇది?
ప్లస్ అంత కాయ పట్టిన తర్వాత కూడా మీకు ఎక్కడ చెట్టు చెట్టు ఎదుగుదల ఆగట్లేదు.
పైన కూడా అదే సెట్టింగ్ వచ్చింది. పైన కూడా అదే సెట్టింగ్
మెయిన్ ఏంటంటే కొద్దిగా నీళ్ళు పెట్టి ఉంటే ఇంకా కొద్దిగా నిగనిగలు ఆడేది,
అవేలే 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 అవేలే
కొద్దిగా నీట్ ఉండేది.
కొద్దిగా తెంపుతున్నాడు.
బామారి కొద్దిగా బామారి
అక్కడ కొంచెం ప్రాబ్లం లేదు.
మరి కొంచెం పెట్టాలా?
ఇప్పుడు కోత అంటే మరి 3 రోజులు ఆగాల.
ఆ బ్యాగ్లో పెట్టేసిండు అవి.
తేమ అయితే ఇబ్బంది అవుతుంది.
ప్యాకెట్ ఇచ్చే ఉండొచ్చున్నా.
రెండు కాపు కానీ సైజులు ఏమైనా తగ్గుతాయి? రెండు కాపు కూడా ఫైనల్ వరకు అదే కాపు అట్లా సైజులు ఉంటాయి.
ఇప్పుడు మీకు సింపుల్ లాజిక్, మీకు పండుకాయ ఉంది, పైన చివరి కాయను ఒకటి పచ్చికాయ చూడండి,
అవును. ఇప్పుడు పూత వస్తుంది కదా, ఇప్పుడు వచ్చేది
చేసామన్నా
తగ్గేది ప్రసక్తి లేదు.
ఇప్పుడు పూత వస్తుంది కదా.
దా ఇట్రా.
100% నేను 100% చెప్తున్నాను. మీరు చేసుకునేది బలం మంచిగా పెట్టుకొని గట్టి చేసుకున్నట్టయితే మీ చివరి కాయ సైజు కూడా ఇదే ఉంటుంది. 100% చెప్తున్నాను. ఎందుకంటే మేము ఇప్పుడు అమ్మట్లేదు, గత 3-4 సంవత్సరాలుగా గుంటూరు, వరంగల్, కృష్ణా డిస్టిక్, ప్రకాశము, ఈవెన్ కర్నూలులో కూడా అమ్మినాం. ఎందుకంటే సైజు మనకనేది మీరు ఇప్పుడు తెంపిన కాయ చూడండి, ఏ సైజ్ అయినా ఒకటే సైజు ఉంది కాయ. ప్లస్ ఈ దాంట్లో మీరే చెప్పండి, తాళ్ళు మేము తాళ్ళు లేదా మీరు లేదంటున్నారు, కానీ ఎంత మటుకైనా మిగతా వాళ్ళతో చూసుకుంటే 99% తట్టుకుంటుంది.
కాయలు తాళ్ళు వస్తాయి కానీ
చాలా అనుకున్నంత ఏం లేదులే మరి, చాలా లేదు,
ఎందుకంటే మనకు ఇంకోటి ఏంటంటే గింజ శాతం ఎక్కువ ఉండడం వల్ల
అయితే పెరగదే, పెరగదే.
ఎక్కువ ఉంది
ఇక్కడ దాకా గింజ ఉంది.
లాస్ట్ వరకు ఉన్నది.
ఇదేమవుతుందంటే ఇట్లా లాస్ట్ వరకు మనకి ఏంటంటే తూకం రావాలంటే కాయలో గింజ శాతం ఉంటేనే తూకం వస్తుంది, లేకపోతే మనం ఎన్ని చేసినా తూకం రాదు. ఈ తేజ రకాల్లో చాలా వెరైటీలు గింజ శాతం తక్కువ ఉండి తోలు మందం ఉండడం వల్ల ఏంటంటే ఎండను తక్కువ పడుతుంది, టైం ఎక్కువ పడుతుంది, తాలు శాతం ఎక్కువ అనుకుంటుంది. తోలు కూడా సన్నగా ఉంటుంది, గింజ శాతం ఎక్కువ ఉండడం వల్ల మనకు దిగుబడి వస్తుంది, తూకం వస్తుంది. ప్లస్ కలర్ అనేది మీకు చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. మీరు ఒకసారి ఎండబెట్టుకొని ఇంట్లో ఒక 10 కేజీలు మన ఇంటి కోసం అని పెట్టుకుంటారు కదా, ఇంట్లో పెట్టుకొని ఏసీ కూడా అవసరం లేదు, అంతవరకు నిలబడుతుంది. ఏసీలు అంటే ఇంకా కొన్ని రోజులు ఎక్కువ పెంచడానికి అంతే. ఎందుకంటే మీకు ఈడ మీ
20 రోజులు నెలగా ఆగస్టులోనే
ఆగస్టు 16వ తేదీకో 12.
డేట్ ఉంది కానీ బుక్కులు ఉంది ఐడియా లేదు కానీ
ఆగస్టు 8 నెలలు,
12.
ఆగస్టు 12వ తేదీ.
అన్న ఇత్తనాలు తీసింది చేస్తే 30 రోజులు తీస్తే నాటప్పుడు బయట పడిపోతుంది ఆ 10 రోజులు.
ఆగస్టు 12, 8వ నెల 12వ తేదీ వచ్చాడు.
4 నెలలు అవుతుంది.
4 నెలలు అయింది ఇప్పుడు.
ఏ అట్లా కాదు సార్, ఏ ఆరో నెలలు ఏ వచ్చేసి ఎప్పుడు వేయాలంటే దీన్ని
సార్ ఇంకోటి పక్క తేజ 10 ఏళ్ళ నుండి తేజ పండించేవాడు ధ్యానకొండ.
ఓకే,
జూన్ జూలై కదా బా, 7 నెల అప్పుడు వేసుకుంటే అప్పుడు తట్టుకునే రకం కావాలా?
7వ నెలలో ఫస్ట్
దీనిలో బ్యాచ్ అంతా డీడీ
100% తట్టుకుంటుంది, నేను గ్యారెంటీ
అంటే
పండించేవాళ్ళు
ఇస్తాను, 100% తట్టుకుంటుంది.
తట్టుకుంటుందా?
మీరు ఇంకా 7 నెలలు అంటున్నారు,
ఇదే కదా
7 నెలలు ఫస్ట్
6వ నెల చివరికే వేస్తారు మన ఐజా గద్వాల్ ఏరియాలో.
ఐదు ఐదు
అదే మొన్న మాట్లాడారు కదా ఇంతవరకు షాప్ లో మాట్లాడుతుంది కదా అది.
బ్యానర్ అంది పైనకి అంది. అది బ్యానర్ అందులో ఉన్నాయి కుప్ప మీదకి కొంచెం పైనకి
అదే ఆల్రెడీ మనం పెట్టాం కూడా, అక్కడ కూడా ఇంకా జబర్దస్త్ వచ్చింది.
అది ఎందుకంటే ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువైనాయి.
అట్లా.
ఇప్పుడు ఇది వచ్చేసి మనం ఇప్పుడు 8 నెలలు వేసినాం కాబట్టి ఏదైనా తట్టుకుంటుంది ఇప్పుడు చాలు.
ఆల్రెడీ 5వ నెలలు వేసినవి ఉన్నాయి, 6వ నెలలు వేసినవి ఉన్నాయి, 7వ నెలలు వేసినాయి, 8వ నెలలు, ఈవెన్ అక్టోబర్ నెలలో పెట్టినవి కూడా ఉన్నాయి.
చాలా అయితే రావడం లేదు
తాలు మాత్రం తట్టుకుంటుంది. ఎందుకంటే ఒక్కటి చెప్తా, ఇది చెట్టు అనేది కిందికెళ్ళి పంగలు చాపదు, పైకి ఎదిగి పైకి వెళ్ళి కాస్తూ వస్తుంది. నువ్వే ఒకవేళ బరువైనా కొమ్మలు వంగుతాయి తప్ప చెట్టు కిందికి పడిపోవడం అయితే ఉండదు.
ఒక మిరపకాయలు ఎన్ని గింజలు ఉన్నాయి దాంట్లో?
నేను ఈ దాంట్లో కాదు, నేను జనరల్గా చెప్తున్నా, మిగతా రకాలతో చూసుకున్నట్టయితే 5 నుంచి 10 గింజలు ఎక్కువ ఉన్నాయి. 85 నుంచి 90 గింజలు, 105 గింజల దాకా వచ్చినాయి.
మొన్న మేము చేసిందంటే 65 వచ్చినాయి తీసినాం.
ఒక్కో దాంట్లో.
ఇప్పుడే తీద్దాం ఎందుకు, ఇగో ఇప్పుడే నేను తీయలే, ఊరుకు గారు తీశారు.
దీంట్లోనా?
ఈ క్లారిటీ కూడా వస్తుంది కదా. బలమున్న నేల, మంచిగా ఉన్న నేల అయితే ఇంకా కొంత గింజ పెరుగుతుంది.
నేను పడిపోయి కింద.
ఏ పడిపోలే.
యా, పడిపోయినా పోనీ విడిచిపెడదాం, పోయినాయి కానీ అందులో ఎన్ని ఉన్నాయి చూడండి.
8, 9 పడిపోయా.
4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 2, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 33, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 77, 89, 60, 61, 62, 63, 64, 65, 65, 66, 67, 68, 69, 70 వేసుకోండి. కింద పడిపోయినాయి, మళ్ళీ మిస్ చేసినాయి పోయినాయి.
అదే అంతేలే.
70 గింజలు మేము ఈ నార్మల్ సారవంతం లేని భూమిలో వేసిన గింజ.
కింద పని ఇడుగుతూ లెక్కేసి 80 అండి.
నువ్వు బలమున్న కండగల నేలలో వేయండి, బలమున్న నేలలో వేయండి, మినిమం ఇంకో 10 గింజ 20 గింజ పెరుగుతుంది. ఎందుకంటే కాయ జంపు పెరుగుతుంది, ప్లస్ మీకు గింజ ఒకదాని మీద ఒకటి ఉంటది. ఏదైనా సరే పిండి కొద్ది రొట్టె, కిలో పిండి పెట్టి మనకు 100 రొట్టెలు కావాలని కాదు, 10 రొట్టెలు అవుతాయి. అయితే చిన్న చేయాల్సి వస్తుంది.
ఇంకోటి
మనం ఏడో.
70 పైన ఉండదు, 70 లోపలే.
ఇది కిందది సార్, ఇది కిందది. ఇది మనకు పైనుంచి కోస్తే ఇంకా ఎక్కువ వస్తుంది, 100%. ఇది కింద కిందదా?
వద్దు, మన కింద దానే లెక్కేద్దాం, పైది మనకు వద్దు.
ఎందుకంటే అక్కడ చౌడు నేల మొత్తం, చౌడు మొత్తం కొట్టుకుపోయి కింద ఉన్న నేల అది. ఆడనే ఇంత గింజ వచ్చింది. ఈ దాంట్లో మనం ఇప్పుడు చూసిన దగ్గర తెంపితే మినిమం 80-85 గింజ. మీకు మీరు 65 వచ్చింది అన్నారు, మీకు దానికన్నా ఒక 5 గింజలు ఎక్కువ చూపెట్టాం.
అవునా సార్?
అది కూడా చౌడు
అందులో ఆ చౌడు నేల అది కూడా డౌన్ కింద డౌనల్ది.
డౌనాలదే ఇదంతా, ఇంకా పైన కోయలేదు ఇంకా.
ఎందుకంటే వర్షాలు మొన్న ఎక్కువ వర్షాలు పడ్డాయి కదా, ఆ చౌడు మొత్తం కట్టుకుపోయి ఆడ నిలబడితే ఆడ నిలబడ్డ దగ్గర మొత్తం తక్కువ నేల అది, అసలు ఇక మెయింటెనెన్స్ లేనట్టు ఇక. అటువంటి నేలలో ఇంత గింజ వచ్చింది.